మోహన్ భగవత్ ఏమంటాడంటే నిజమైన స్వాతంత్రం అయోధ్యలో రాముని మందిరం కట్టిన తర్వాత నిజమైన స్వాతంత్రం అంటాడు. ఏం అన్యాయమయ్యా బాబు! ఏడేండ్ల పిల్లని అడిగిన which year your independent has go India అంటే yes nineteen forty seven fifteenth August అంటారు. అలాంటిది కూడా మార్చుతున్నారు. ఇవన్నీ కూడా నా ఉద్దేశంలో revanth reddy గారు మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ ఇది మిగతా రాష్ట్రాలలో కూడా పోవాలి. అప్పుడే రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు అందరు పార్లమెంట్లో మేము ఒప్పించాలి. ఎందుకంటే ప్రతి పార్లమెంట్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎక్కువ ఉంటారు కాబట్టి అగ్రకులాలలో పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఉంటారు. వాళ్ళ ఓట్లు కాదు, మా ఓట్లు ఉంటేనే వాళ్ళు గెలుస్తారు కాబట్టి వాళ్ళను కూడా ఒప్పియాలనేది. అప్పుడే బిల్లు పార్లమెంట్లో పాస్ అయితే దానికి నిజమైన న్యాయం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఎట్లన్నా నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీలో, విద్యాలయాల్లో, అదేవిధంగా ఉద్యోగాలలో ఇస్తుంటారు. కానీ నా ఉద్దేశంలో ప్రైవేట్ సెక్టర్లో కూడా కావాలని నేను కోరుతున్నా. ఎందుకంటే అన్ని నిర్ణయాలు బాగానే తీసుకుంటారు, రాహుల్ గాంధీ చెప్పిన నిర్ణయం తీసుకుంటారు కాబట్టి రాహుల్ గాంధీ నిజంగానే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలంటే కులగన, ఆయన అన్నాడు జనగణ అన్నాడు, జనగణలో కులగన కూడా పెట్టాలంటున్నా. ఖాళీ జనాన్ని జనాభా కాదు, మా సంఖ్య ఏమిటి, బీసీల సంఖ్య ఏంది, ఎస్సీల సంఖ్య ఏంది, ఎస్టీల సంఖ్య ఏంది, మైనార్టీల సంగతి ఏంది అని తెలవడానికి కులగన జరపాలనేది నా ఉద్దేశం. అదే కాకుండా గతంలో నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా రెండు సాధించిన, కానీ మన దురదృష్టం ఏంటంటే మనం చేసింది చెప్పుకుంటలేము. అదే నరేంద్ర మోడీ అప్నే ఆప్కు my BC బోల్తా మగర్ అబ్ తక్ కుచ్ నహీ కరా. కనుక నా ఉద్దేశంలో ఆ రోజులలో యూపీఏ చైర్పర్సనే సుప్రీంకోర్టు కొట్టేసింది. I I T, I I M, All India Institute of Medical Science చేస్తే ఆ రోజులో నేను అర్జున్ సింగ్ గారు పోయాం. Madam, talent is not anybody's property, God has given to everybody అన్నాం. ఏం చేయాలి అన్నారు. Why don't you put a word, because Supreme Court was denied. Put a word to Manmohan Singh. Manmohan Singh గారు బిల్లు పెడితే ఆనాడు ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చిండ్రు. ఇవాళ మా పిల్లలు ఐఐటీల ఇంజనీర్లుగా, All India Institute of Medical సైన్స్లలో మా వాళ్ళు డాక్టర్లు అవుతున్నారు. కానీ దురదృష్టమేంది, ఎప్పుడు నేనే చెప్తున్నా, రాహుల్ గాంధీ గారికి నేను చేతులెత్తి దండం చేస్తున్నా, నువ్వు చేసింది కూడా చెప్పాయా బాబు, నువ్వు చేసినావా లేదా? సోనియా గాంధీ చేసిందా లేదా? సోనియా గాంధీ ఏం చేసింది? బిల్ బిల్లు పెట్టించిందా లేదా? అందుకు బిల్లు పాస్ అయింది. కొన్ని వేల లక్షల మంది ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. మీరు ఒక పని చేసిండ్రు, మీరా కుమారికి చెప్పి, అప్పుడు సోషల్ జస్టిస్లు ఉండే, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఈ మూడు అట్లనే ఉంటుండే. కానీ అంటరానితనం మీద ఎస్సీలకు ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుండే, మాకు తక్కువ ఉంటుండదు. కాబట్టి దాన్ని సెపరేట్ చేయమన్నాం. సెపరేట్ చేయించిన ఘనత నీదే. నువ్వు మీరా కుమారికి చెప్పి చేయించినావా లేదా? కానీ మీరు రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడారేంది? మన పార్టీ వాళ్ళు నేను ఎప్పుడు మాట్లాడినా నేనే మాట్లాడుతున్నా, ఎవడన్నా చెప్తున్నాడా? ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చింది Congress under the leadership of Sonia Gandhi అంటున్నారా? ఇవాళ కులగణన జరగాలని ఆలోచన చేసింది కూడా రాహుల్ గాంధీ. ఆ కులగణతో పాటు గతంలో యూపీఏ పర్ యూపీఏ చైర్పర్సన్గా యూపీఏ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరైతే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడో ఏం చేసింది అది కూడా రాహుల్ గాంధీ గారు మీరు చెప్పండి అయ్యా బాబు, నువ్వు మీరు చెప్తే అందరికీ తెలుస్తుంది, మీరు చేసింది చెప్తలేరు, ఆయన చెయ్యంది చెప్పుకుంటున్నారు. మరి ఇరవై ఐదు లక్షల కోట్ల మందికి నేను ఏది బిలో పావర్టీకి వెళ్ళి పైకి తెచ్చా, ఇప్పటిదానికా లెక్కలేదు. ఎవరిని తెచ్చినవరా బాబు అంటే దాని లెక్కనే లేదు. కనుక నా ఉద్దేశంలో రాహుల్ రాహుల్ గాంధీ గారిని ఏదైతే గతంలో యూపీఏ చేదో ఆయన కూడా చెప్తే చాలామందికి తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. నేను ఓబీసీ ఎంపీసీ కన్వీనర్గా ఎన్నో మీటింగ్లు పెట్టా, ఎంతో ఏది సాధించినాం. మిగతాది సాధించాలంటే కులగణన జరిగింది. అదేవిధంగా ఆర్థికంగా సామాజికంగా ఉద్యోగాలలో రావాలంటే రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్గా పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి బిల్లును పాస్ చేసుకున్న రోజే నిజమైన న్యాయం జరుగుతుందని మీడియా మిత్రులకు చెప్తుంది. ఎందుకంటే నిన్న ఏది మహాత్మా జ్యోతిరావు విగ్రహం కూడా పెట్టాలని ఆయనకు ఆలోచన వచ్చింది. అదేవిధంగా ప్రగతి భవన్ పేరు కూడా ఏది మహాత్మా జ్యోతిరావు పూలే అన్నాడు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి విగ్రహం కూడా సెక్రటరియట్ ముందు పెట్టారు. నేను కూడా గతంలో ఆయన చనిపోయినప్పుడు ఏది సోమాజిగూడలో విగ్రహం పెట్టాను. అదేవిధంగా కాకినాడ అది ఖమ్మంలో కూడా పెట్టాను. నిన్నగాక మొన్న యాజ్ ఎ స్పోర్ట్స్ ఆయన ఎంకరేజ్ చేస్తుండు కాబట్టి కొట్లాడి ఆయన పేరు పెట్టించిన, కానీ విగ్రహం లేదు. ఆ విగ్రహం కూడా మొన్న పెట్టియడం జరిగింది. దానికి అందరూ కూడా వచ్చారు, ఏది మన మినిస్టర్ వచ్చారు. కనుక నా ఉద్దేశంలో ఫ్యూచర్లో బడుగు బలహీన వర్గాలు పైకి రావాలంటే కులగణన జరగాలి. ఆ కులగణన అమలు చేసే కెపాసిటీ కేవలం రాహుల్ గాంధీకి ఉన్నది. దాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని మీడియా మిత్రులను చెప్తున్నా. మీరు కూడా ఎప్పుడన్నా రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు అడగండి, మీరు ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చిండ్రు, దాని గురించి ఎందుకు చెప్తలేరు? ఆయన చెప్ప ఆయన చెప్పకపోతే ఎట్లా తెలుస్తుందండి? నేను ఎన్నిసార్లు చెప్పినా యూపీఏ చైర్పర్సన్ చేసిందని చెప్పగలరు, కానీ మన నాయకులు కూడా ఎవరు చెప్పడాయో, ఎందుకేమో నాకు నా పేరు చెప్పకుండా బాబు, సోనియా గాంధీ చెప్పండి, రాహుల్ గాంధీ అని చెప్పండి, ఎందుకు ఇట్లా మన పది మందికి చెప్తే తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. మరొకసారి రాహుల్ గాంధీ గారు కూడా రాష్ట్రానికి వచ్చినప్పుడు అడగండి, ఏమండి మీరు చేసింది ఎందుకు చెప్తలేరు, నరేంద్ర మోడీ చేయండి చెప్తున్నాను అంటే ఆయన కూడా చెప్తే తప్పనిసరిగా వచ్చే పార్లమెంట్ సమావేశంలో ఈ బిల్లు పెడితే అందరం కూడా అందరు పార్లమెంట్ దగ్గర తిరిగి దీన్ని జయప్రదం చేస్తే ఫ్యూచర్ మనకు ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఇదే ఆలోచనను తెలుసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏది బ్యారిస్టర్ అయి ఈ దేశానికి రాజ్యాంగం రాసిండు. దాన్ని కూడా ఇవాళ ఏది అమలు చేయకుండా ఇంకా ఆయన మీద నిందలు మోపుతున్నారు. అమిత్ షా ఆరు సార్లు చేసేసి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందన్నాడు. ఆ మోహన్ భగవత్ ఏమంటాడంటే దేశం స్వాతంత్రం వచ్చింది ఎప్పుడంటే అయోధ్య రాముని గుడి తెప్పినట్టే అంటాడు. ఇవన్నీ అబద్ధాలు చెప్తే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని నేను బాధపడుతున్నా. కనుక మీడియా మిత్రులారా, వాస్తవాలు రాయండి. పిల్లలకు చదువు చెప్పే బదులు ఇది కొత్త చదువు చెప్తున్నారు, దీన్ని మీరు ఆపడానికి ప్రయత్నం చేయమని మీడియా మిత్రులను కోరుతున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.